హాయ్, హలో, అందరూ బాగున్నారండి? ఈరోజు స్పెషల్స్ అండి. ఈరోజు మాది చికెన్ కూర, దానిలోకి గ్రేవీ మసాలా అన్నీ కలిపి కొబ్బరి, గసాలు, చెక్క, లవంగ అన్నీ కలిపి మసాలా. మటన్ ఉడుకుతుంది. నాకు ఏమో కొంచెం మటన్ తీసుకొచ్చారు మా వారు. ములక్కాయ వేసి అది వండుతున్నాము. దానిలో అన్నంలోకి కొత్తిమీర, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ కోసి పక్కన పెట్టుకున్నాం. కొంచెం పలావ్ వండుదామని పలావ్ బియ్యం ఉన్నాయి. ఇక కొంచెం ఒక 100 గ్రాముల వరకు కందనకాయలు తెచ్చారు. అది వేపుకొని తిందామని మనవాళ్ళు వచ్చారు. వాళ్ళ కోసం ఈ కొంచెం ఉప్పు కారం వేసి వేపుతున్నాము. ఇదేం పక్కన చికెన్ కర్రీ అనమాట. అన్నీ వేసాం, మసాలాలు అన్నీ వేసి కూరలు రెండు రెడీ అయిపోయినాయి. ఇవేమో మా బుడ్డదానికి అన్నం వండుతున్నాము. మా మనవరాలకి ఈ పప్పు వేసి కొంచెం అన్నం వండుతుంది. ఇదేమో ఇక పలావ్లోకి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, టమాటాలు అన్నీ వేసి మసాలా అన్నానికి రెడీ చేసాము. ఇక కూర ఒక పక్క అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాము. అన్నం రెడీ చేసుకున్నాము. ఈరోజు స్పెషల్స్ అన్నమాట. ఎందుకంటే మా చిన్నమ్మాయి మనవాళ్ళు వచ్చారు కాబట్టి మీరు కూడా ఇలాగే స్పెషల్ అయితే.